Doorapukondalu, డి కామేశ్వరి గారి రచన. సాయంకాలం ఐదు గంటలు దాటింది. అప్పటిదాకా ఎండకి ఇండ్లల్లో మగ్గిన మనుషులు చల్లగాలికి బయటికి రాసాగారు. జానకి అప్పుడే వంట ముగించి స్నానం చేసి తెల్లచీర కట్టుకొని మల్లె మొగ్గలు పట్టుకొని డాబా ఎక్కింది. పిట్టగోడ మీద కూర్చొని పూలు గుచ్చుకుంటూ రోడ్డు మీద వచ్చే పోయే జనాన్ని చూస్తుండటం జానకి కాలక్షేపం. ప్రక్కవాట ఖాళీ అయ్యాక బొత్తిగా ఏం తోచకుండా పోయింది. మళ్ళీ ఎవరన్నా అందులో చేరి వాళ్లతో పొందు కుదిరితేనే గాని తనకి ఒంటరితనం పోదు. ఇంతకుముందు ఉండిన వాళ్లతో బాగా కాలక్షేపం అయ్యేది. పిల్ల జల్ల ఇంటావిడ బాగా కలివిడిగా ఉండేవారు. మళ్ళీ వచ్చేవాళ్ళు అంత మంచిగా ఉంటారని నమ్మకమేముంది? పోనీ ఈ ఎండలు తగ్గే వరకు ఎవరూ రాకుండా ఉంటేనే కొంత నయం. రాత్రులు ఇరుకు గదుల్లో ఉక్కలో దోమల సంగీతంతో నిద్రపట్టక బాధపడటమన్నా తప్పిపోతుంది. హాయిగా చల్లగాలిలో పడుకోవచ్చు. అది రెండు వాటాల పెద్ద ఇల్లు. ఒకటి మూడు గదుల వాటా, ముప్పై రూపాయల అద్దె. అందులో జానకి వాళ్ళు ఉంటున్నారు. ప్రక్క భాగం చాలా పెద్దది, ఆరేడు గదులు. ఎదురుగా గేటు, అద్దె వంద రూపాయలు. డాబా మెట్లు ఆ భాగం వైపు నుంచి ఉండడం, ఎక్కువ అద్దె ఇచ్చే భాగం గనుక డాబా వాళ్ళ కిందే జమ. పరధ్యానంగా చూస్తున్న జానకి ఆలోచనలు, చూపులు రోడ్డు మీద ఇంటికి కొద్ది దూరంలో ఆగిన కారులోంచి దిగిన ఒకతని మీదికి మల్లగానే ఎవరో కుదిపినట్లయింది. ఎక్కడో చూసినట్లయింది. ఎక్కడో ఎప్పుడో పాతపడ్డ జ్ఞాపకాల పుటలను ఎంత తిరగేసినా అంతు చిక్కలేదు. అతను ఎటో వెళ్ళిపోయాడు. దండగుచ్చిన మల్లెలు తలలో పెట్టుకొని ఆ రోజే వచ్చిన పత్రిక పట్టుకొని చాప మీదికి ఒరిగింది జానకి. క్రింద ఆడుకుంటున్న మధు పాప పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మా మన ఇంటికి ఎవరో వచ్చారే రా వగర్చుకుంటూ ఏకకంఠంతో అన్నారు. ఎవరు, మగవాళ్ళ ఆడవాళ్ళ? నాన్న లేరని చెప్పలేదా? లేవకుండానే జవాబిచ్చింది జానకి. చెప్పాను, మీ అమ్మగారిని పిలవమన్నారు, రా అమ్మా తల్లి కొంగు పట్టుకొని లాగుతూ అన్నాడు మధు. అబ్బబ్బా ఉండరా వస్తున్నాను విసుక్కుంటూ క్రిందికి దిగివచ్చి వీధి వరండాలో లైటు వేసి గుమ్మంలోకి వచ్చిన జానకి తొట్టుపడి ఒక్క అడుగు వెనక్కి వేసింది. అతనే ఎందుకో ఆలోచిస్తూ ఏమి అనాలో తోచక అలాగే చూస్తూ దగ్గర తలుపుచాటుగా నిలబడింది జానకి. అతను కూడా జానకిని చూసి కొంచెం కలవరపడ్డాడు. మొగంలో రంగులు మారాయి. ఏదో జ్ఞప్తికి తెచ్చుకుంటున్నట్లు అలా రెండు నిమిషాలు చూస్తూ ఊరుకుండిపోయాడు. అంతలోనే సర్దుకొని గొంతు సవరించుకొని, ఈ ఇల్లు అద్దెకిస్తారని తెలిసింది, తాళం మీ దగ్గర ఉందని ఇంటివారు చెప్పారు, ఒక్కసారి ఇస్తే ఇల్లు చూస్తాం అన్నాడు. జానకి తెప్పరిల్లింది. తేలిగ్గా ఊపిరి తీసుకొని పట్టుకొస్తాను ఉండండి అని లోపలికి వెళ్ళి తాళం చెవి అతని చేతికి ఇస్తూ మరోసారి మొహంలోకి చూసింది.
తాళం తీసుకొని ఆయన కూడా ఉన్న అతను లోనికి వెళ్ళగానే గుమ్మానికి అలా జేరగిల పడిపోయింది. జానకికి గుర్తు వచ్చింది. ఆయన నాన్న అష్ట కష్టాలు పడి ఎలాగైనా తనని ఇవ్వాలనుకున్న సంబంధం, తండ్రి పేరు మోసిన ప్లీడరు, చివరికి డబ్బు, హోదా, అందచందాలు వేటిలోనూ వాళ్ళ స్థాయికి తగదని తేలాక ఇలా. గత స్మృతులను మననం చేసుకుంటున్న జానకి, ఇల్లు బాగానే ఉంది, ఇంటివారికి అడ్వాన్స్ ఇచ్చి రేపే చేరుతాం తాళాలు అందిస్తూ అతను అన్న మాటలకు ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది. మిమ్మల్ని ఎక్కడో చూసినట్లుంది. ఆ అన్నట్లు మీరు సీతారామయ్య గారి అమ్మాయి కాదు? జానకి సిగ్గుపడుతూ తల ఊపింది. క్షమించండి, ముందర జ్ఞాపకం రాక అడిగాను. మీ నాన్నగారు బాగున్నారా? మీ వారికి ఏం పని? వీళ్ళిద్దరు మీ పిల్లలా? మర్యాదగా అతను అడిగిన ప్రశ్నలు అన్నింటికీ జవాబు చెప్పి నిల్చోపెట్టి మాట్లాడుతున్నాను. లోనికి రమ్మనన్నా వద్దా అన్న సందిగ్ధంలో పడింది జానకి. వెడతానండి, రేపు సాయంత్రం వస్తాం. వారం రోజుల నుంచి తిరుగుతూ ఉంటే ఇన్నాళ్ళకి దొరికింది ఇల్లు. ఫ్యామిలీ గెస్ట్ హౌస్లో ఉంది అంటూ నమస్కారం చేసి బయటికి వెళ్ళిపోయాడు. కారు మలుపు తిరిగేదాకా అటే చూసింది జానకి. ఎంత మర్యాదగా హుందాగా మాట్లాడాడు. తనని చూడడానికి వచ్చిన నాటి దర్పం గర్వం పోయి నిబ్బరం టీవీ వచ్చాయి. అవును, అప్పటికింకా చిన్నతనం, ఇప్పుడు బాధ్యతలు, లోకం తెలిసిన మనిషి అయ్యే. జానకి ఆలోచనల్లో ఏళ్ల క్రితం తనను మురిపించిన ఆశలు, చివరకు అవి చోటిచ్చిన నిరాశలు మెదలసాగాయి. ఆలోచనలకి అంతరాయం కల్పిస్తూ అమ్మ ఆకలేస్తుంది, అన్నం పెట్టు అంటూ విసిగిస్తున్న పిల్లలు ఇద్దరినీ చెరొకటి అంటించి లోపలికి నడిచింది జానకి. రాత్రి కూడా సరిగ్గా నిద్రపట్టలేదు. తనని కాదని అతను చేసుకున్న ఆమె ఎలాగుంటుందో, వాళ్ళ సంసారాన్ని చూస్తూ వాళ్ళ కలిమితో తమ లేమిని పోల్చుకుంటూ రోజులు గడపాలి గావును. అతనిక్కడికి రాకపోతే ఎంత బాగుండు అనుకుంది. ఉదయం పది గంటలకు నిన్న ఆయనతో వచ్చిన అతను మనుషులను తీసుకొచ్చి ఇల్లంతా తుడిపించాడు. మిగతా అలంకరణ అంతా మధ్యాహ్నం దాకా సాగింది. సరిగ్గా మూడు గంటలకు రెండు లారీలు ఇంటి ముందు ఆగాయి. సోఫాలు, బీరువాలు, డ్రెస్సింగ్ టేబుల్, ఫ్రిజిడేరు, బల్లలు, కుర్చీలు, జంట మంచాలు దిగుతున్న రకరకాల సామాగ్రిని గుమ్మంలో నిలబడి ఆశ్చర్యంగా చూసింది జానకి. సామానంతటినీ లోపలికి చేరవేశారు. అసలు వాళ్ళెవరు అక్కడ లేకుండానే కార్యక్రమం అంతా జరిగిపోతుంది. సాయంత్రం చల్లబడ్డాక సామానంతా సర్దడం అయ్యాక ఇంటి ముందు కారు ఆగిన చప్పుడుకి దొడ్లో పచ్చడి రుబ్బుతున్న జానకి అది అలా వదిలేసి పరిగెత్తుకు వచ్చి కిటికీ వారగా నిలబడి దడదడలాడే హృదయంతో ఊపిరి బిగబట్టి చూడసాగింది. ముందు ఆయన దిగి ఆరేడు సంవత్సరాల అబ్బాయిని, నాలుగైదు సంవత్సరాల అమ్మాయిని దింపాడు. తర్వాత ఆమె.
గుండెలు బిగబట్టి చూస్తున్న జానకి కళ్ళు వెడల్పయ్యాయి. మంచి గులాబీ రంగు ఛాయ, బాగా పొడుగు, నడినెత్తిన ఫ్యాషన్గా చుట్టిన సిగ, స్లీవ్లెస్ బ్లౌజు, బంగారపు వాచి ఎడమ చేతికి, కుడి చేతికి నాలుగు బంగారపు గాజులు, హై హీల్డ్ షూసు, నాజుకైన హ్యాండ్ బ్యాగు. చకచకా నడుస్తూ లోనికి వెళ్ళిందామె. కాసేపటికి ఇల్లంతా చూస్తుంది కాబోలు. ఈ సామాను ఇక్కడెందుకు పెట్టారు? ఆ బీరువా ఏది? ఇది తీసుకెళ్లి ఆ గదిలో పెట్టండి అంటూ నౌకర్లను గదమాయిస్తున్న మాటలు వినబడ్డాయి జానకికి. జానకి గుండెల్లో పెద్ద మంచు ముద్ద చేరి ఒళ్ళు అంతని కుంచిస్తున్నట్లు చేసింది. జానీ! శంకరం లోపలికి వచ్చి ఎప్పుడు బట్టలు మార్చుకున్నాడో జానకి తెలియదు. భర్త వంక నిశ్చలమైన కళ్లతో చూసింది. మరొక సైను బనీను, ఖద్దరు లుంగి, హవాయి చెప్పులు, భుజాన్న వారం రోజుల నుంచి విడవకుండా వాడుతున్న తువ్వాలనుకునబడే గజం గుడ్డ, నీరసంగా చెమటలు కెక్కే జిడ్డు మొహము, అది తన భర్త. ఏడాది క్రితం కొన్న మూడు చీరలు, రొటేషన్ మీద చాకలాడికి ఇంటికి మధ్య తిరగ్గా వెలిసిపోయిన నేత చీర, వీపు మీద సగానికి వచ్చే గరిటెకాడలాంటి జడ, నాలుగున్నర అడుగుల పొడుగు, చామన ఛాయ, ఫిఫ్త్ ఫారంతో మానేసిన చదువు, అది తను. ముందు గదిలో నేల మీద అడుగు ఎత్తు ముక్కాలిపీట, రెండు మడత కుర్చీలు, రాత్రికి అదే పడకగదిగా అవతారం ఎత్తుతుంది. ఒక పట్టె మంచము, మూడు చిరిగిపోయిన తుంగచాపలు. తర్వాత గదిలో పెట్టెలు, బట్టలు, పక్క చుట్టలు, పప్పులు, ఉప్పులు, నానా చెత్త. మూడో గదిలో వంట, భోజనం. నలుగురు ఒక్కసారి కూర్చోవడం కుదరదు. తిండి తిని లేచేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే ఏ గిన్నో జాడీయో కనీసం అట్లకాడో నెత్తిమీద తదిగినతోం అంటుంది. అది తన ఇల్లు. జానీ, నీళ్లు తోడావా? దగ్గరగా వచ్చి అన్నాడు శంకరం. తోడలేదు. ప్రతిదానికి నన్నే వేధించకపోతే కాస్త వెళ్ళి తోడుకోకూడదేమిటి? చిరాకుగా అంది జానకి. భార్య ఎందుకిలా కస్సుమంటుందో తెలియక తెల్లబోయాడు. మనసు సరిగ్గా లేదేమో అని సరిపెట్టుకొని మాట్లాడకుండా లోపలికి వెళ్ళాడు శంకరం. రాత్రి భోజనం చేస్తూ యథాలాపంగా శంకరం ప్రక్కవాటిలోకి ఎవరో వచ్చినట్లుందే, ఎవరేమిటి అడిగాడు. ఏమో, వెళ్ళి అడిగిరండి, నాకేం తెలుసు ముఖం ముడుచుకుంటూ అంది. భార్య అర్ధరహిత కోపానికి కారణం తెలియక శంకరం మనసు చిన్నపుచ్చుకున్నాడు. రాత్రి నిద్రపట్టక ప్రక్క మీద పొర్లుతూ అపసోపాలు పడుతున్న జానకి చేతిని ప్రేమగా పట్టుకొని, ఏం జానీ, ఒంట్లో బాగులేదా? ఇవాళంతా అదోలా ఉన్నావు? చేతిని విసురుగా తోసేసి, ఒంట్లో ఏం రోగం? ఛీ, వెదవ ఉక్క దోమలు చావాలి నిద్ర పట్టక, ఒక్క ఫ్యాన్ కూడా కొనుక్కునే అదృష్టం లేదు, వెదవ దరిద్రం విసుకుంది జానకి. అతి సౌమ్యుడైన శంకరానికి కూడా కోపం తెప్పించాయి ఆ మాటలు. ఏం ఇన్నాళ్ళ నుంచి లేని దరిద్రం ఇవాళ కొత్తగా ఏం వచ్చింది? ఏమైంది నీకు ఇవాళ? ప్రొద్దుటి నుంచి చూస్తున్నాను నీ వరస తీక్షణంగానే అడిగాడు. హూం కోపంగా మూలిగి ఇంకా రెట్టించకుండా బలవంతంగా కళ్ళు మూసుకు అటు తిరిగి పడుకుంది జానకి.
తెల్లవారింది. జానకి మామూలుగా ప్రొద్దున్నే లేచి ఇల్లు వాకిలి తుడిచి పొయ్యి కుంపటి అంటించింది. కాఫీలయ్యాక స్నానం చేసి ఆదరాబాదరా వంట ముగించి శంకరానికి పిల్లలకి పెట్టి తను తింది. శంకరం ఆఫీసుకు సైకిల్ ఎక్కి వెళ్ళిపోయాడు. పిల్లలిద్దరూ వీధి చివర తాటాకుల బడిలో చదువుకోవడానికి పరిగెత్తారు. ఇదంతా ఎనిమిదేళ్ల నుంచి జానకి చేస్తున్న చూస్తున్న కార్యక్రమం. ఇది ఇలా రోజు జరగాల్సిందే, ఇందులో మార్పేమీ ఉండదు. మార్పంటూ ఉంటే ఏ మూడు నెలలకో ఆరు నెలలకో పండుగ పేరు చెప్పి సినిమాకు వెళ్ళినప్పుడు అదైనా వారం రోజుల ముందుగా దాని గురించి చర్చించి నిర్ణయించి ఆశగా ఎదురుచూసి చివరకు నడుం విరిగేలా ఆ బల్ల మీద నిటారుగా మూడు గంటలు కూలబడి ఆనందించి బయటికి వచ్చాక మరో సినిమా చూసేదాకా ఆ ముచ్చటలే చెప్పుకుంటూ ఆ పాటలే పాడుకుంటూ మురిసిపోవడం. జానకి ఆలోచించిన కొద్దీ విరక్తి వైరాగ్యం వచ్చిందంటే ఆశ్చర్యం అక్కర్లేదు. కిటికీ బయట ఆ పిల్లలిద్దరూ వరండాలో అటు ఇటు పరిగెడుతున్నారు. వాళ్ళ నోటి వెంట ముద్దు ముద్దుగా ఇంగ్లీష్ మాటలు చిలుక పలుకుల్లా వస్తున్నాయి. ఆడపిల్ల మగపిల్లవాడిలాగే కత్తిరించిన జుట్టు, ఊలు జెర్సీ, సాక్సు, బూట్సు, తెల్లగా బొద్దుగా ఆరోగ్యంగా ఉన్నారు ఇద్దరు. తలుపులు ఏసి నిలబడి వాళ్ళిద్దరినీ సైగ చేసి పిలిచింది జానకి. ఏదో తెలియని బాధ, ఆవేదనతో పాటు ఆ పిల్లలంటే ఎందుకో తనకే అర్థం కాని మమకారం, వాత్సల్యం కలిగాయి. తన పిల్లల గురించి కన్న కలలు వాళ్ళల్లో నిజమవడం చేతనేమో. నీ పేరేమిటి బాబు? నవ్వుతూ అడిగింది. నా పేరు హేమంత్, చెల్లి పేరు కల్పన. ఏం చదువుతున్నారు? ఇంకా ఇక్కడ చదవడం లేదు. తాతగారి దగ్గర ఉన్నప్పుడు కాన్వెంటు, సెకండ్ స్టాండర్డ్, చెల్లి కిండర్ గార్డెన్లో. క్రొత్త అనేది లేకుండా దాటిగా జవాబిచ్చాడు. ప్రేమగా వాళ్ళ బుగ్గలు నిమిరింది జానకి. వాళ్ళిద్దరిని దగ్గరికి తీసుకొని గుండెలకు హత్తుకుంది. తెల్లబోయి చూస్తున్న ఇద్దరితో ఇక్కడే ఉండండి అంటూ హడావుడిగా లోపలికి వెళ్ళి మధు పాపల కోసం ఏనాడో కొన్న చాక్లెట్లు రెండు తీసుకొచ్చి ఇచ్చింది. ఈ లోపల శైలజ ఎందుకో బయటికి వచ్చి జానకి వంక అదోలా చూసి మొహం చిట్లించి లోపలికి వెళ్తూ, బాబు కమీన్, ఏం చేస్తున్నారు అక్కడ? కేకలు వేసి పిలిచింది. పిల్లలిద్దరూ భయంగా పరిగెత్తారు. ఎక్కడ పడితే అక్కడ ఎవరు ఏదిస్తే అది తీసుకోకూడదు, బ్యాడ్ మేనర్స్. లోపల నుంచి మాటలు వినపడ్డాయి. జానకి మనస్సు చివుక్కుమంది. రోజులు గడిచిన కొద్దీ జానకి వాళ్ళ గురించిన వివరాలు ఒక్కొక్కటి తెలిసాయి. ఆయన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్. రాత్రిళ్ళు పగలు ఎందరెందరో పెద్ద మనుషులు వస్తూ పోతూ ఉంటారు. ఆయన ఆఫీస్కు వెళ్ళటానికి ఒక టైం అంటూ ఉండదు. కావాలనుకున్నప్పుడు వెళ్ళడం, లేదంటే ఫైళ్ళ కట్టలు ఇంటికే పంపుతారు గుమాస్తాలు. ఆమె కలెక్టర్ గారి ఏకైక పుత్రికట, ముద్దుల కూతురు, బిఏ చదివింది. చిన్నప్పటి నుంచి ఎవరి మీదో ఒకరి మీద అధికారం చెలాయించడానికే అలవాటు పడిందేమో, ఇంట్లో ఎప్పుడు అరుస్తూనే ఉంటుంది. నౌకర్లందరికీ ఆమె అంటే హడల్. వంటకి మనిషి, పిల్లల్ని చూడడానికి ఆయా, మిగతా పనులకి నౌకరు. ఇంకా ఆవిడకు ఏం పని? మల్లె పువ్వుల మడత నలగని బట్టలతో ఏ సోఫాలోనో పడుకొని విలాసంగా పుస్తకం చదవడమో, ఎవరైనా వస్తే కబుర్లు చెప్పడమో అంతే. మొదట్లో ఒక్కసారి ఆమెతో మాట్లాడి పరిచయం చేసుకోవాలనుకుంది జానకి. కానీ తన దగ్గర ఎప్పుడో పెళ్లినాటి పాత పట్టుచీర తప్పించి కాస్త శుభ్రమైనదంటూ లేదు. తీరా తను అదే కట్టుకు వెళ్ళినా ఆమె సరిగ్గా మాట్లాడుతుందని ఏముంది? ఎప్పుడు గుమ్మంలో కనబడినా అదోలా మొగం పెట్టి లోనికి వెళ్ళిపోతుంది. ఆమె తన గురించి, భర్త గురించి, ఇంటి గురించి ప్రశ్నలు అడిగి చివరికి అంత చిన్న ఇంటిలో ఎలా ఉంటున్నారు అనో, మీ ఇంట్లో ఫ్యాన్ లేదా ఉక్కపెట్టదు అనో, రేడియో లేకపోతే ఎలా తోస్తుంది అనో అంటే తనకు తల కొట్టేసినట్లు ఉంటుంది కదా. పైగా తాను వాళ్ళింటికి పెడితే ఆవిడని తమ ఇంటికి పిలవాలి. ఆమె వస్తే ఎక్కడ కూర్చోబెడుతుంది? ఆ కుర్చీలో ఆమె కూర్చుంటే అది పరువు దక్కిస్తుందన్న నమ్మకం లేదు. ఎందుకొచ్చింది, హద్దు ఎరిగి మెలగడం మంచిది అని సర్ది చెప్పుకుంది జానకి. వచ్చిన కొద్ది రోజుల్లోనే శైలజకి ఆ ఊర్లో ఎందరో ఉన్నత కుటుంబాల ఆడవాళ్లతో, పెద్ద ఉద్యోగస్తుల భార్యలతో పరిచయం అయింది. ఇంచుమించు ఎవరో ఒకరు ప్రతి సాయంత్రం కార్లల్లో వస్తూ పోతూ ఉంటారు. ఈమె కూడా రోజు ఎక్కడికో వెడుతూనే ఉంటుంది. ఇంచుమించు భార్యాభర్త ఇద్దరు బయటికి వెడతారు. ఎక్కడికి వెళ్ళినా పిల్లల్ని నౌకర్ల మీద వదిలి వెళ్ళిపోవడం జానక్కి ఆశ్చర్యంగా ఉండేది. ఎంత హాయి, ఎందరికో ఇలాంటి అదృష్టం. ఆ ఊర్లో ఉన్న రెండు ఆడవారి క్లబ్బుల్లో ఆవిడ మెంబరట. జానకి ఆ ఇంట్లోకి వెళ్ళకపోయినా, ఆమెతో మాట్లాడకపోయినా ఆయా ద్వారా, వంటవాడి ద్వారా, నౌకర్ల ద్వారా స్వయంగా విని ఎన్నో విషయాలు సేకరించింది. ఆమెకు కోపం ఎక్కువ. అస్తమానం ఎవరితోనో తగువు పెట్టుకుంటేనే గాని తోచదు. సాధారణంగా ఎవరో ఆయనే అయి ఉంటారు. అయ్యగారు సాధ్యమైనంత వరకు సర్దుకుపోవాలని చూస్తారు. ఆయన దేవుడు అంటుంది ఆయా. జానక్కి విన్న కొద్దీ ఇంకా వినాలనే ఆరాటం ఎక్కువైంది. చక్కగా తిరిగినంతసేపు ఇద్దరు తిరిగి ఈ కజ్జాలు ఎందుకో అనుకునేది జానకి. ఒకరోజు జానక్కి గోడ అవతల నుంచి ఆయన గొంతు వినపడింది. నువ్విలా వందలు వేలు దానాలు చేస్తుంటే ఎక్కడి నుంచి వస్తుంది? నాకేం ఇండియా ప్రెసిడెంట్లా పదివేలు జీతం లేదు, అందులోనూ నెలాఖరు. ఎందుకలా ఊరక చదువుతారు? బాగుంది. మా క్లబ్ డేకి అందరూ చందాలు వేసుకొని మంచి మంచి ప్రోగ్రాంలు పెట్టించి ఘనంగా చేయాలనుకున్నాం. మన తాహతు కొద్దీ నేను వంద రూపాయలు వేశాను. ఇందులో ఇండియా ప్రెసిడెంటును, ఇంగ్లాండ్ మహారాణిని తేవడం ఎందుకు? ఆమె గొంతు లేచింది. మన తాహతు వంద రూపాయలు క్లబ్బు చందా ఇచ్చేటంతటిదా? అసలు నీకేమైనా ఇంటి ఖర్చు తెలుస్తుందా? నా జీతమంతా మన కారు పెట్రోల్కు చాలడం లేదు. మన వేషాలకి, పార్టీలకి, సినిమాలకి ఇంకా సరే. అదంతా చాలనట్లు ఇంకా నీవిలా వందలు వేలు తే అంటే ఎక్కడి నుంచి తెస్తాననుకున్నావు?
ముష్టి వంద రూపాయల కోసం ఎన్ని మాటలంటున్నారు? పోనీ అంత బెంగ పెట్టుకోకండి. ప్రస్తుతానికి అప్పుగా ఇస్తే తర్వాత మా నాన్నకు రాసి తెప్పించి ఇచ్చేస్తాను నిర్లక్ష్యంగా అంది శైలజ. చాలే, నీ గొప్ప కబుర్లు నా దగ్గర చెప్పకు. మీ నాన్న కలెక్టర్ గొప్పలు నా దగ్గర చూపించకు. సిగ్గు లేకపోతే సరి ఆ మాట అనడానికి విసురుగా అని బయటికి వెళ్ళిపోయాడు ఆయన. వీళ్ళకి డబ్బు ఇబ్బందేనా? ఆశ్చర్యపోయింది జానకి. వంద రూపాయల జీతగాడు శంకరం జన్మానికి ఓ శివరాత్రి అన్నట్లు ఎప్పుడో సినిమాకు వెళ్తానంటే బెంచ్ టికెట్ అర్ధ రూపాయి లేదంటాడు. ఆ దరిద్రం తనకు అర్థమవుతుంది. కానీ వెయ్యి రూపాయల జీతగాడు ప్రసాద్ కూడా పెళ్ళాం ముచ్చట తీర్చలేకపోతున్నాడు. ఎంత చెట్టుకి అంత గాలి నిట్టూర్చింది జానకి. ఇంకోసారి ఇలాగే కిటికీ దగ్గర నిలబడి తలదువ్వుకుంటుంది సాయంత్రం జానకి. వాళ్ళిద్దరూ ఆరుబయట పేం కుర్చీల్లో కూర్చున్నారు. ఆమె బాగా ముస్తాబై ఉంది. ప్రయత్నం లేకుండానే మాటలు చెవిన పడుతున్నాయి. నేను రాను, నువ్వెళ్ళు, కావాలంటే నాకు వీలు అవదు చిరాగ్గా అన్నాడు ప్రసాద్. బావుంది, ముందు వస్తామని ఇప్పుడు వెళ్ళకపోతే ఏం బాగుంటుంది? మిమ్మల్ని కూడా తీసుకొస్తానని చెప్పాను వాళ్ళతోటి. ఎవరినడిగి చెప్పావు? నేను వస్తానని నిన్నెవరు చెప్పమన్నారు? ఎందుకు బాగుండదు, నువ్వు ఒకతివే వెళ్ళు, చాలా బాగుంటుంది. మా క్లబ్ మెంబర్ వెడ్డింగ్ యానివర్సరీ డిన్నర్కు పిలిచారు. ఇద్దరము తప్పకుండా రావాలని మరీ మరీ చెప్పారు. వస్తామని ప్రామిస్ చేశాను. ఇందులో తప్పేముంది? నేను మనిషినేగా, నాతోనూ చెప్పవచ్చుగా. కనీసం తర్వాతనైనా ఆయన ఫోన్ చేస్తే ఏం పోయింది? ఎవరో ఆడవాళ్ళు నీతో చెప్తే నీ కొంగు పట్టుకు తయారవ్వడానికి నేనేం అంత చెవట దద్దమ్మని కాదు. నాతో చెబితే ఒకటి, మీతో చెబితే ఒకటినా? మీకు పిలుపు వచ్చిన చోటికల్లా నేను రావడం లేదు. ఇప్పుడు నీతో వాదిస్తూ కూర్చోవడానికి నాకు ఓపిక లేదు. నేను రాను. నా సంగతి నీకు తెలుసు. ఒక్కసారి చెబితే ఇంకా అంతే. అలా అని నిన్ను వద్దనలేదు. నువ్వు వెళ్ళు. నేను వెళ్ళడానికి మీ పర్మిషన్ అక్కర్లేదు. నేను ఎలాగో వెడతాను. ఛీ, ఎంత చదువుకున్నా ఈ మగవాడన్నవాడు ఇంతే. ఆడది కాస్త చొరవ చేస్తే సహింపు ఉండదు. అందరిలో నా పరువు తీయాలనేగా మీ పంతం. సరే కానివ్వండి, మీ గుణమే బయట పెట్టుకున్నారు. కోపంగా లేచి తనే కారు నడుపుకొని వెళ్ళిపోయింది. ఎంత సంపాదన ఉన్నా అనుభవించడం చేతగాని మనుషులు అనుకున్నంత మెత్తనివాడు కోడు అతను. విస్తుపోయింది జానకి వాళ్ళ ప్రవర్తనకి. వాళ్ళు వచ్చి రెండెళ్ళు అవుతుంది. ప్రక్కవాటాలో మాటలు మరీ ఎక్కువగా వినపడసాగాయి జానకికి ఆ మధ్యాహ్నం. ఎల్లుండి వాళ్ళు వస్తుంటే నువ్వు రేపు వెళ్ళిపోవడం ఏం బాగుంది శైలు, ఆయన మొదట నెమ్మదిగానే అన్నాడు. సీట్లు రిజర్వ్ చేయించడం కూడా అయిపోయాక ఇంకా మానేది ఎలాగా చెప్పండి? పోనీ క్యాన్సిల్ చేసుకుందామనుకున్నా వాళ్ళందరినీ ఎంత నిరాశ పెట్టినట్లవుతుంది నా మూలంగా. మా క్లబ్ మెంబర్లందరూ నాతో అంతా చూడాలని ప్రోగ్రాం వేశారు. మద్రాసులో మా అత్తకి రాసి వీళ్ళకన్నీ ఏర్పాట్లు చేయించాను. ఊటీలో, బెంగళూరులో, మైసూర్లో, కొడైకెనాల్లో, మధురలో అంతా నేను ఒకటి రెండుసార్లు తిరిగాను కాబట్టి నాకు తెలుసు. నేను ఉన్నానని వాళ్ళు ఎంతో ముచ్చటపడి ప్రోగ్రాం వేసుకున్నారు. ఇప్పుడు ఇలా చివరి క్షణంలో నేను మానుకుంటే వాళ్ళు ఏమనుకుంటారు? వెళ్ళదలిచిన వాళ్ళు ఎలాగూ వెడతారు. నువ్వు లేకపోతే పోయేదేమీ ఉండదు. సరిగ్గా ఒకరోజు ముందర నీవిలా వెళ్ళిపోతే అమ్మా నాన్న ఏమనుకుంటారు?
వాళ్ళు వస్తారని తెలిసి వెళ్ళిపోతున్నానేమిటి? ఎప్పుడనగా వేసిన ప్రోగ్రాం నిన్న కదూ వీళ్ళ టెలిగ్రామ్ అందింది. ఇంటికి వచ్చే అత్తమామలు ముఖ్యమా, ఈ సరదాలు ముఖ్యమా? తీక్షణంగా ఉంది అతని గొంతు. వాళ్ళు వస్తే నేనేం చేయాలి? మీరున్నారు, వంటవాడు ఉన్నాడు, నౌకర్లు ఉన్నారు. నేనేం వండాలా వార్చాలా? వాళ్ళు ఏమనుకుంటారో అన్న ధ్యాస లేదన్నమాట. నీ గురించి ఏమనుకున్నా నీకు లెక్కలేదు. కానీ నా మాటేమిటి? అంతగా వాళ్ళు వచ్చే వేళకు నేను ఉండాలంటే ఇప్పుడు వీలు కాదు. పదిహేను రోజులు పోయాక రమ్మని వైరివ్వండి. నోర్ముయ్. వాళ్ళు వస్తామని రాస్తే మా ఆవిడ దేశం మీద తిరగడానికి బయలుదేరింది, ఇప్పుడు రావద్దు తర్వాత రమ్మని రాయాలనా? నీకు లేకపోయినా ఆ మాత్రం జ్ఞానం నాకుంది. ఊరికే మాటలు జారకండి. ఏదంటే అది పడేదాన్ని కాదు. ఆమె కూడా గొంతు హెచ్చించింది. గొంతు ఒకటుంది నీకు. ఆ ప్రక్కవాటాలో చూడు, రెండేళ్ల నుంచి చూస్తున్నాను. ఏనాడైనా ఆ ఇల్లాలి మాట ఏమన్నా వినపడిందా? సంసారుల లక్షణం అది. చూసి బుద్ధి తెచ్చుకో. ఆ మీరు ఓ గంగిరెద్దును కట్టుకొని ఉండాల్సింది. మీరు కూర్చోమన్న చోట కూర్చొని ఆడమన్నప్పుడల్లా కీ ఇచ్చిన బొమ్మలా చక్కగా ఆడుతూ ఉండేది. చాల్లే వినపడుతుంది. అవును నిజమే. ఆనాడు ఆమెను అందచందాలు లేనిదని, మాతో తూగే తాహతు లేదని నిరాకరించాం. ఇప్పుడు తెలుస్తుంది ఎంత పొరపాటు చేశానో. బుద్ధి గడ్డి తిని చేసుకోలేదు. అలా ఏ లేనింటి పిల్లను చేసుకుంటే అణిగి మణిగి ఉండి నాతో సహకరిస్తూ ఉండేది. అంత కోపంలోనూ ఆశ్చర్యంగా ఆవిడ, ఓహో అదన్నమాట సంగతి, అందుక అస్తమానం ఆవిడ తలుపు చాటున నక్కి చూస్తుంటుంది, పిల్లల్ని చేరదీస్తూ ఉంటుంది. ఎందుకో అనుకున్నాను. పాపం ఆవిడనే చేసుకుని ఉండాల్సింది వెక్కిరింపుగా అంది శైలజ. చెస్, నోటికి వచ్చినట్లు మాట్లాడకు, విన్నారంటే బాధపడతారు. నీకింత తల బిరుసు అని తెలియక నీ వేషభాషలకి పై మెరుగులకి మోసపోయి గోతిలో దిగాను. నాకీ యోగముంటే ఆమెనెందుకు చేసుకుంటాను? హుం, నిన్ను చేసుకుని ఏ ఒక్కనాడు సుఖపడ్డాను? భార్యకుండవలసిన లక్షణాలు నీలో ఏ ఒక్కటైనా ఉన్నాయా? అడుగడుగున నీ పుట్టింటి గొప్పతనాలు ప్రదర్శిస్తూ యువతలి వాళ్ళు అంత తక్కువ వాళ్ళు అన్నట్లు అధికారం చెలాయించడమేగా నీకు చేతనైంది. ఏనాడైనా నీవు పిల్లలకి నాకు దగ్గరగా కూర్చొని అన్నం పెట్టావా ప్రేమగా? తిన్నాము మానాము ఏ రోజైనా మా అతిగతి కనుక్కున్నావా? నీవు ఉన్నా మేము నౌకర్ల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడవలసిందేగా. మన కుటుంబ గౌరవం కోసం, నా మాట నిలబెట్టుకోవడం కోసం అస్తమాను నిన్ను కాదని నీతో తగవు పెట్టుకోవడం ఇష్టం లేక నీవు చెప్పినట్టల్లా చేసి నీవు రమ్మన్న చోటుకెల్లా వచ్చి మనమేదో ఆదర్శ దంపతులము అనే భ్రమ కలిగిస్తున్నాను. ఆడిన కొద్దీ ఆడిస్తున్నావు. రోజు రోజుకి నీ ఆగడం మరీ ఎక్కువైపోతుంది. మీరు నోటికి వచ్చినట్టల్లా మాట్లాడితే నేను ఊరుకోను. మీకంత బాధగా ఉంటే ఈ క్షణం ఎక్కడికైనా పోయి నిక్షేపంలా నా బ్రతుకు నేను బ్రతకగలను. అప్పుడు మీ ఇష్టం వచ్చిన దాన్ని కట్టుకొని కొలకండి. ఆవేశంతో ఆమె గొంతు వణికింది. ఇదొకటి బెదిరింపు నాకు. ఛీ, నీతో మాటలేమిటి? అతను లేచి బయటికి వెళ్ళిపోయాడు విసురుగా.
ఆ సాయంకాలం శంకరం మామూలుగా ఆరింటికి ఎర్రని తెల్లని కాగితం ముక్కలు అంటించిన ఫైళ్లు నాలుగో ఐదో చంకన పెట్టుకొని ఈ జన్మకింతే అన్నట్లు ఉస్సురంటూ ఇంట్లో అడుగుపెట్టాడు. రెండు నెలల నుంచి జానకిలో చెప్పలేని మార్పు వచ్చింది. ఇదివరకులా నవ్వుతూ మాట్లాడదు. పలకరిస్తే ఏదో ఆలోచనల నుంచి ఉన్నట్టు చికాగ్గా విసురుగా కసురుతుంది. ఆఫీసు నుంచి ఇంటికి వచ్చే వేళకు నవ్వుతూ ఎదురు వచ్చి ఆప్యాయంగా కాఫీ అందించి సేద తీరినట్లు మాట్లాడే జానకి ఇప్పుడు అసలు గుమ్మంలోకే రావడం లేదు. విసుగుగా కాఫీ తెచ్చి బల్ల మీద పెట్టి వెళ్ళిపోతుంది. పిల్లల్ని ఉత్తపుణ్యానికే తిట్టడం కొట్టడం చేస్తున్నది. శంకరానికి ఎంత ఆలోచించినా భార్య ప్రవర్తన అర్థం కాలేదు. ఇంట్లో ఉన్న కాసేపు జానకి ప్రవర్తనతో మనసు విరిగిపోయేది. ఏం మాట్లాడితే ఏం ముప్పో అన్నట్లు ఊరుకునేవాడు శంకరం. ఎన్ని విధాలుగా అడిగినా జానకి ముభావానికి కారణం తెలుసుకోలేక తన తప్పు ఏమిటో అని మదనపడేవాడు. జానకి శుభ్రమైన చీర కట్టుకుంది. మొగం రుద్ది కాటిక పెట్టిందేమో ముఖం కలకలలాడుతూ ఉంది. జడ మానేసి సిగ చుట్టి మల్లెపూల దండ పెట్టింది. కలకలలాడుతూ ఎదురు వచ్చిన జానకిని చూసి ఆశ్చర్యపోయాడు శంకరం. లోనికి వెళ్ళినప్పుడు కాఫీ గ్లాసు తెచ్చి అందిస్తున్న జానకిని చూసి, ఇవాళ రాణిగారు ఎందుకో అప్సరసలతో పోటీ పడుతున్నారు బెదురుతూనే అన్నాడు శంకరం. మనస్సు సరిగ్గా ఉండాలే గాని విట్లు వేయడంలో ఆమె అందం పొగడడంలో ఫస్టు. ఎలాగైనా కొద్దిపాటి కవి హృదయం ఉంది శంకరానికి. ఏడేళ్లు దాటినా ఆ మాటే అంటున్నారు. ఎప్పుడు అవే కబుర్లా, క్రొత్తవి చెప్పాలే గాని. సరే పోన్లేండి, నీళ్లు తోడాను, చల్లారిపోతాయి, త్వరగా కానీయండి, సబ్బు తువ్వాలు అక్కడే ఉన్నాయి ముసిముసి నవ్వులతో అంది జానకి. కళ మాయా అనుకున్న శంకరం కొద్ది రోజుల క్రిందటి జానకి విసుగు కోపం అర్థం అవలేదు. ఈనాటి ఆమె ఆదరణ అభిమానము అర్థం అవడం లేదు శంకరానికి.